Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
N T R Telugu Desam junior కొత్త పార్టీ. మా తాత స్వర్గీయ నందమూరి తారక రామారావు ఆశీస్సులు మనపై ఉన్నంతకాలం వార్ టూ ప్రీ రిలీజ్ వేదికపై ఎన్టీఆర్ నోటి నుంచి వచ్చిన ఈ ఒక్క డైలాగ్ ఇప్పుడు చాలామంది గుండెల్లో రైళ్లు పరిగెత్తిస్తోంది. ఇది కేవలం సినిమా డైలాగ్ మాత్రమే కాదు, జూనియర్ ఎన్టీఆర్ కళ్లల్లోని కసి, మాటల్లోని ధీమా, ప్రవర్తనలో వచ్చిన మార్పులు చూస్తూ ఉంటే ఆయన అడుగులు నందమూరి తారక రామారావు బాటలో రాజకీయాల వైపు పడుతున్నాయేమో అనే చర్చ మొదలైంది. ఒకవేళ అదే నిజమైతే చరిత్ర పునరావృతం కావడం ఖాయమనే అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. గతంలో tdp తరఫున ఎన్టీఆర్ ప్రచారం చేసి ఆ పార్టీకి తన వంతు కృషి చేశారు. కానీ ఆ తర్వాత పార్టీకి దూరం అయ్యారు. ఎన్టీఆర్ను పార్టీకి దూరం చేశారా లేక ఆయనే దూరంగా ఉన్నారా అనే విషయంపై స్పష్టత లేదు. అయితే తాజా పరిణామాలు ఆ నిజాన్ని బయటపెట్టేలా ఉన్నాయి. ఇటీవల వార్ టూ సినిమాకు కాకుండా కూలీ సినిమాకు nara lokesh ట్వీట్ చేయడం, ఆ తర్వాత ఎన్టీఆర్ ఫ్యాన్స్ విజయవాడలో సీఎం ఎన్టీఆర్ అంటూ ఫ్లెక్సీలు పెట్టడం చూస్తూ ఉంటే నారా నందమూరి కుటుంబాల మధ్య అంతర్గత విభేదాలు మరింత పెరిగాయని స్పష్టమవుతోంది. వార్ టూ సినిమాలో ఎన్టీఆర్ చెప్పిన కొన్ని డైలాగులు దీనికి మరింత బలం చేకూర్చుతున్నాయి. పని చేయించుకుని పక్కన పెట్టడానికి అవసరం లేదన్న మాట అనే డైలాగ్ రెండు వేల తొమ్మిదిలో tdp తరఫున ఎన్టీఆర్ ప్రచారం చేసి తర్వాత పక్కన పెట్టిన సందర్భాన్ని గుర్తు చేస్తోంది. అలాగే ఒక మనిషి ఈగోని కెలికితే ఎంత దూరమైనా వెళతాడు అనే డైలాగ్ కూడా ఎన్టీఆర్ వ్యక్తిగత ఈగోకు దెబ్బ తగిలిందని, అందుకే పార్టీకి దూరంగా ఉన్నారని సూచిస్తోంది.